Root canal treatment వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందంటారా? Fact number one of thirty days thirty facts series. అసలు బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. జెనెటిక్ ప్రీడిస్పోజిషన్స్ అని, family history, medical history, obesity. దాంట్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా ఒకటి అని చాలామంది నమ్ముతారు. ఎందుకు అంటే నైన్టీన్త్ సెంచరీలో డాక్టర్ వెస్టన్ ప్రైస్ ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్లో తేలింది ఏంటి అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో మనం యూస్ చేసే కెమికల్స్లో ఉన్న ఫిల్లింగ్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అని. కానీ ఆయన తర్వాత ఎంతోమంది సైంటిస్ట్ ఇదే రీసెర్చ్ ప్రూవ్ చేయడానికి ట్రై చేసినప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. టూ థౌజండ్ థర్టీన్ తర్వాత మళ్ళీ ఇదే టాపిక్ మీద రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు సైంటిస్టులకి తెలిసింది ఏంటి అంటే breast cancer root canal treatment వల్ల రాదు, కానీ ఓరల్ క్యావిటీలో ఉండే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని. ఎందుకు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ టిష్యూలో ఓరల్ క్యావిటీలో ఉండే బ్యాక్టీరియా కూడా కనిపించింది. అంటే చిగుర్లలో ఉండే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఛాన్స్ ఉందని చెప్పారు. అంటే బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి పెరియోడాంటల్ డిసీజెస్ కారణం అవ్వచ్చు, కానీ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ మాత్రం కాదు.